పెంచాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా పెంచాలి, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా పెంచాలి. మేనేజ్ ఛార్జీల వెంటనే ఇవ్వాలి. మే నుండి మేనైనా అంగన్వాడీ టీచర్లకు తొమ్మిది నెలల బకాయిలు వెంటనే చెల్లించాలి. తొమ్మిది నెలల బకాయిలు వెంటనే చెల్లించాలి. తొమ్మిది నెలల బకాయిలు వెంటనే వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్.
వెంటనే వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. పెంచాలి వేతనాలు వెంటనే, పెంచాలి వేతనాలు వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. పెంచాలి వేతనాలు వెంటనే, కార్మికులకు వేతనాలు వెంటనే, అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు వెంటనే.
గుర్తింపు వేతనం, కనీస వేతనం, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం ఇచ్చిన హామీలనే పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. అమలు చేయాలి ఎన్నికల ముందు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను వెంటనే, అంగన్వాడీలకు ఇచ్చిన హామీల వెంటనే, ఆరోగ్య లక్ష్మి మెను ఛార్జీలు, ఈఎస్ఐ సౌకర్యం, అంగన్వాడీలకి ఈఎస్ఐ సౌకర్యం, ఒకటే యాప్, అంగన్వాడీలకు ఒకటే యాప్, పని భారం పని భారం, కులగణన సర్వే డబ్బులు వెంటనే, కులగణన సర్వే డబ్బులు వెంటనే చెల్లించాలి. కులగణన సర్వే డబ్బులు వెంటనే.
నా పేరు కోటేశ్వరి, నేను అంగన్వాడీ రాష్ట్ర ఆఫీస్ బేరర్ని. అంగన్వాడీ ఈరోజు రేపు రెండు రోజులు కార్యక్రమం చేపట్టింది, వంట వార్పు కార్యక్రమం, మహాధర్నా. ఎందుకనగా అంగన్వాడీలో ప్రధానంగా రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కి రెండు లక్షలు, హెల్పర్కి లక్ష రూపాయలు ఇస్తామని వచ్చిన కానించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ చెప్తుంది. కానీ అది చాప కింద నీరులా అసలుకి అస్సలే చెప్తుంది కానీ ఇవ్వడం లేదు. ఇది కష్టంగా ఉంది టీచర్లకి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి. కాబట్టి వెంటనే టీచర్కి రెండు లక్షలు, హెల్పర్కి లక్ష రూపాయలు అమలు చేయాలి. దాంతోపాటు ఆసరా పెన్షన్ కూడా వాళ్ళకి వెంటనే అమలు చేయాలి. ఆసరా పెన్షన్ కాదు, రిటైర్మెంట్ అయిన దాంట్లో టీచర్కి ఎంతైతే జీతం ఉందో దాంట్లో సగం టీచర్కి పెన్షన్గా, హెల్పర్కి పెన్షన్గా ఇవ్వాలి. అట్లనే మినీలకి మేం చేశారు, ఆర్డర్స్ కూడా ఇచ్చారు. కానీ వాళ్ళకి పది నెలల నుంచి వేతనాలు బకాయిలు ఉన్నాయి. ఆ వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. ఇది మేము ఈరోజు ప్రధాన డిమాండ్గా కోరుకుంటున్నాం.
ఈరోజు రేపు అంగన్వాడీ సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ప్రధానంగా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాలు చేసిన వాగ్దానాలు అమలు జరపాలని చెప్పేసి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. అంగన్వాడీల్లో తీవ్రమైనటువంటి అస అసంతృప్తి ఇవాళ ఈ మహాధర్నాకి దారితీసింది. ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా ఈ ధర్నాలు జరుగుతున్నాయి. ఒకటి ప్రధానంగా గత ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు అంగన్వాడీలు మెమోరాండం తీసుకోవడానికే ఇష్టపడలేదు. గత ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయలేదు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో డిమాండ్లు పెట్టింది. పద్దెనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తున్నానన్నది, అట్లాగే పని భారాన్ని తగ్గిస్తానని చెప్పి చెప్పారు, పని గంటల విషయంలో కూడా ఆలోచిస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించి ఏ రకమైనటువంటి వాగ్దానాన్ని కూడా అమలు జరిపినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పద్దెనిమిది వేలు డిమాండ్ పెట్టారో ఆ డిమాండ్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీల మీద పనిభారం తీవ్రంగా ఉంది. యాప్ల పేరుతో పనిభారం పెరిగింది. అట్లాగే వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సెల్ ఫోన్లు పనిచేయటం లేదు. అట్లాగే యాప్ల పేరుతో విసిగిపోయినటువంటి అంగన్వాడీ వర్కర్లు ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో రావడానికి అది కూడా ఒక కారణం. అందుకని అన్ని యాప్లు రద్దు చేయాలి, ఒక యాప్ మాత్రమే ఉంచి సెల్ ఫోన్లు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఈరోజు అంగన్వాడీలకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మూడో తరగతి నాలుగో తరగతి ఉద్యోగులకు గుర్తించాలని చెప్పేసి గతం నుంచి డిమాండ్ ఉంది. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు కానీ గుజరాత్ హైకోర్టు తీర్పు ఏం చెప్పిందంటే అంగన్వాడీలని రెగ్యులరైజ్ చేయాలని చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పును కానీ హైకోర్టు తీర్పులను కూడా అమలు జరపటం లేదు. ఈ ప్రభుత్వాలు అమలు జరపాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా అంగన్వాడీలకు వ్యతిరేకంగా తీసుకుంటే గుర్రాలతో దొక్కించినా కానీ అంగన్వాడీలు పోరాడారు. అనేక చట్టాలు, అనేక డిమాండ్ సాధించుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అలాగే ఈరోజు కూడా ముఖ్యంగా మొన్న ఇచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, రెండు లక్షలు లక్ష రూపాయలు కానీ, మట్టి ఖర్చులు కానీ, ఇట్లా అనేక డిమాండ్స్ ఇవాళ పరిష్కారం కావాల్సినవి ఉన్నాయి. ఈ డిమాండ్స్ అన్నిటి పరిష్కారం కాకపోతే, ఈ అసెంబ్లీ సమావేశాల్లో గనక పరిష్కారం కాకపోతే చలో హైదరాబాద్ పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా మేము నిర్వహించాలని చెప్పేసి తలపెట్టాం. ఇది అంగన్వాడీలకి మేము చేసేటువంటి విజ్ఞప్తి. అందరూ కూడా ఈరోజు రేపు ఈ కలెక్టరేట్ ముందు ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు పిన్నింటి రమ్య, అంగన్వాడీ యూనియన్ సిఐటియు అధ్యక్షురాలిని, ఖమ్మం జిల్లా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ టీచర్స్ కోసం నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది ఇవాళ రేపు. ముఖ్యంగా ఏంటంటే అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ కూడా సమ్మె చేస్తుంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళందరూ టెంట్ల కిందకి వచ్చి మీ అన్నీ మీ అమలు చేస్తామమ్మా, పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని కూడా అందరూ ఒప్పందం చేసుకొని పోయారు. మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అది ఇప్పటిదాకా ఊసలేదు. అట్లాగే అసెంబ్లీ సమావేశాలలో కూడా ఒక్కసారి కూడా అంగన్వాడీల గురించి ప్రస్తావన చేయట్లేదు. అందుకనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునియడం జరిగింది. ఇప్పటికైనా సీఎం గారు మన అంగన్వాడీల గురించి మాట్లాడాలని చెప్తున్నాము. లేకపోతే మళ్ళీ రాబోయే రోజుల్లో సమ్మెకి సిద్ధమని ఎండను కూడా లెక్క చేయకుండా ఇలా వేలాది మంది కూడా ఎండలో కూర్చొని కూడా సమ్మె ఇవాళ ధర్నా చేస్తున్నారు. ఇవాళ ఓన్లీ మేము అంటే మీకు దృష్టి తీసుకురావడం కోసం చేస్తున్నాము. అసెంబ్లీలో కనుక ప్రవర్తన రాకపోతే, ప్రస్తావన రాకపోతే మాత్రం మళ్ళీ సమ్మెకు దిగుతామని కూడా హెచ్చరిస్తున్నాము. అట్లాగే మే నెలలో స్కూళ్ళతో పాటు వీళ్ళకి కూడా సెలవులు ఇవ్వాలని, ఎండాకాలం సెలవులు ఇవ్వాలని కూడా అంటున్నాం. అంటే ఎండాకాలం సెలవులు లేకుండా ఓపెన్ చేయాలని చెప్తున్నారు, కానీ ఎండాకాలం మొత్తం కూడా నెల రోజుల పాటు సెలవులు ఇవ్వాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు గుర్తించాలి. ఏదైతే మేనిఫెస్టోలో పద్దెనిమిది వేలు పెట్టారో అది కూడా త్వరలోనే న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల సమస్యల పరిష్కారం కోరుతూ నలభై ఎనిమిది గంటల పాటు మహాధర్నా కార్యక్రమం నడుస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లతో వెట్టి చాకరీ చేయించుకుంటుంది, వాళ్ళకి వేతనాలు అమలు చేయడం లేదు, ఈ ప్రభుత్వం వర్కర్లను శ్రమ దోపిడీ గురి చేస్తుందని చెప్పేసి విమర్శించిన నాయకులే ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకొని పదిహేను నెలలు గడుస్తున్నప్పటికి కూడా అంగన్వాడీ వర్కర్ల వేతనాలు పెంచడంలో కానీ, లేదా వాళ్ళ సేవలను గుర్తించడంలో కానీ, వారి సమస్యలను పరిష్కారం చేయడంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా మేల్కొని ఎన్నికల ముందు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతాను. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. మా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ని మిగిలించుకోవడం కోసం ఒక సందర్భంలో ముఖ్యమంత్రి గారే అంగన్వాడీ, ఆశ ఈ స్వచ్ఛంద సేవల్లో పనిచేసేటువంటి వర్కర్ల వేతనాలు అవసరమైతే కుదిస్తామని చెప్పేసి అనే పద్ధతిలో కూడా మాట్లాడిండు. ఇది సరైనది కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ఇవాళ అట్టడుగు స్థాయిలో పనిచేసేటువంటి అంగన్వాడీ వర్కర్ల వేతనాల గురించి పెంచాల్సిన వాళ్ళు తగ్గించాలని మాట్లాడడం సరైనది కాదు. ఒకవేళ అట్లాంటి ప్రతిపాదనలు మీ ముందుకు వస్తే కనుక ప్రభుత్వం వైఖరి ఏంటో కనుక చెప్పకపోతే ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్వహిస్తారు. అవసరమైతే అసెంబ్లీలు కూడా ముట్టడిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా అన్యాయం చేస్తా ఉంది, దానికి తోడు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగన్వాడీ వర్కర్ల రాష్ట్రంలో చేసేటువంటి సేవలను గుర్తించకుండా నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏకైతే పట్టిందో మళ్ళీ కాంగ్రెస్ కూడా అదే శాపనార్థాలకి గురి కావద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు కె సుధారాధ, ఖమ్మం జిల్లా సెక్రటరీని. రెండు రోజులు రాష్ట్ర పిలుపు మేరకు నలభై ఎనిమిది గంటలు మహాధర్నాలో పాల్గొంటున్నాము. జిల్లా మొత్తం మీద ఐదు వందల మంది వచ్చాము. వంట వరపులతోటి ఈరోజు ధర్నా నిర్వహించాము. రాష్ట్ర ప్రభుత్వం మాకు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా అన్ని సమస్యలను పరిష్కరించాలి. మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు అని చెప్పి మేము ప్రకటించాము. వాళ్ళు పద్దెనిమిది వేలని మేనిఫెస్టోలో పెట్టారు. కనీసం ఆ పద్దెనిమిది వేలు కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదు. అదిగాక రెండు యాప్లతోటి టీచర్స్ అందరం కూడా ఇబ్బంది పడుతున్నాము. మినీలకు కూడా మెయిన్గా చేశారు, కానీ వాళ్లకు మెయిన్ శాలరీ కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. రెండు రకాల వర్క్ చేసుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు. టీచర్స్ రెండు యాప్లతోటి ఇబ్బంది పడుకుంటూ ఇటు బిఎల్ఓ సర్వేలు చేసుకుంటూ కులగణన సర్వే చేసుకుంటూ కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అయినా కానీ మా ఇబ్బందులు ప్రభుత్వం లెక్క చేయటం లేదు. ఇలా ప్రభుత్వం ఇలాగే ఉంటే మాత్రం గత ప్రభుత్వాలకు పట్టిన గతే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా పట్టబోతుంది. మా అంగన్వాడీలతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వాలు కూడా నిలబడలేదు ఇంతవరకు కూడా. కాబట్టి మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము.